ఈ నెల ఇరవై ఆరున అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి వస్తుంది. అంతేకాదు, ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి మహాకుంభమేళా సమయంలో వస్తుంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో రాదు. ఈరోజు ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా పూజించే క్రమంలో పువ్వులది అగ్రస్థానం. మరి అలాంటి పువ్వులలో మీరు ఈరోజు పొరపాటున కూడా ఈ రెండు పువ్వులతో శివ పూజ అనేది అసలు చేయకూడదు. అలా చేస్తే మహాపాపంగా శివపురాణం చెబుతుంది. మరి శివ పూజలో వినియోగించని ఆ రెండు పువ్వులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, ఆ రెండు పువ్వులు ఎందుకు శివ పూజ అర్హతను కోల్పోయాయో కూడా శివపురాణంలోని వివరణ ఈ కథను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా అయితే తెలుసుకుందాం. మరి మహాశివరాత్రి రోజున శివ పూజలో పనికిరాని ఆ రెండు పువ్వులలో ఒకటి మొగలి పువ్వు. మొగలి పువ్వుతో ఆ మహాశివుడిని పూజించరాదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. అసలు ఎందుకు ఈ మొగలి పువ్వును శివ పూజకు పనికిరాదు? శివపురాణ వివరణ తెలుసుకుందాం. త్రేతాయుగంలో దశరథ నందనుడైన శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలన కోసం సీతా లక్ష్మణ సమేతంగా అడవులకు వెళ్ళారు. వారు నదీ తీరంలో పితృశ్రాద్ధాన్ని పెట్టవలసి వచ్చింది. దానికి అవసరమైన వస్తువులను తెమ్మని శ్రీరామచంద్రుడు లక్ష్మణుని దగ్గరలో ఉన్న తెమ్మని పంపాడు. సమయం మించిపోతుంది అన్న లక్ష్మణుడు ఇంకా తిరిగి రాలేదు. అంటే సమయం మించిపోతున్నా రాలేదు, కారణం ఏమిటో అని శ్రీరామచంద్రుడు కూడా వెళ్ళాడు. సమయం దాటిపోతుంది. దాటిపోతే శ్రాద్ధం పెట్టకూడదని శాస్త్రం చెబుతుంది. ఇక సీతాదేవికి ఏం చేయాలో పాలుపోలేదు. సరే, ఏదైతే అది అవుతుందిలే, నదిలో స్నానం చేసి దొరికిన వాటితో పిండ ప్రదానం చేసింది. వెంటనే పితృదేవతలు సంతృప్తి పొందితే సీతాదేవికి సాక్షాత్కరించారు. వారిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. వచ్చిన వారు ఎవరో తెలుసుకుందామని, మహనీయులారా, మీరు ఎవరు అన్నది. వచ్చిన వారిలో ఒకరు, నేను మీ మామ దశరథుడను, నా తండ్రి ఈయన, నా తాత ఈ పిండ ప్రదానంతో మేము తృప్తి చెందాము.
అని అన్నాడు. ఆ మాటలు విన్న సీతాదేవి, ఓ మహాత్మా, నేను చాలా ధన్యురాలను. నేను పెట్టిన పిండము మీరు స్వయంగా తీసుకున్నారంటే రాముడు నమ్మడు కదా అన్నది. దానికి దశరథుడు పాల్గొని నదిని, అక్కడ వెళ్తున్న ఆవును, అగ్నిని, మొగలి పువ్వును సాక్షులుగా చెప్పి పితృదేవతలు మాయమైపోయారు. ఇక ఆ శ్రాద్ధానికి కావలసిన వస్తువులు తీసుకుని రామలక్ష్మణులు పరుగు పరుగున వచ్చారు. వస్తూనే రాముడు సీతతో, వేళ మించిపోతుంది, త్వరగా స్నానం చేసి పదార్థాలు సిద్ధం చేయు అన్నాడు. అంతటి సీతాదేవి పితృదేవతలకు తను పిండ ప్రదానం చేసిన సంగతి అంతా కూడా వివరించింది. రాముడు ఆ మాటలు విన్నా నమ్మలేదు. శ్రాద్ధకర్మ పెట్టుట కొడుకుల పని, పుత్రులు శ్రాద్ధ భక్ శ్రద్ధాభక్తులతో శ్రాద్ధం నిర్వహిస్తే పితృదేవతలు తృప్తి చెందుతారు. అంతేకాని కోడలు శ్రాద్ధం పెట్టడం, పితృదేవతలు దాన్ని అందుకోవటం ఎక్కడైనా విన్నావా అని అన్నాడు రాముడు. ఇక సీతాదేవి నదిని, అగ్ని, మొగలి పువ్వును సాక్ష్యం చెప్పమని కోరింది. సాక్షులు మాట్లాడలేదు. స్నానం చేసి వంట చేయటం మొదలుపెట్టింది. రామలక్ష్మణులు శ్రాద్ధం పెట్టడానికి ఉపక్రమించి పితృదేవతలను ఆహ్వానించారు. దానికి వారు, కుమార, ముందే సీత శ్రాద్ధం పెట్టింది, మేము తృప్తి చెందాము, ఇక మీరు భుజించండి అని అన్నారు పితృదేవతలు. అది విన్న శ్రీరామచంద్రుడు సీతను అభినందించాడు. సాక్షులు ఎందుకు సాక్ష్యం చెప్పలేదు అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు సీతకు సాక్ష్యం చెప్పనందుకుగాను పాల్గొని నదిని అంతర్వాహినిగా ఉదయాన్నే ఆవు ముఖం చూడటానికి అయోగ్యమని, మొగలి పువ్వులు పూజకు పనికిరాదని, అగ్నిదేవుడు ఉచ్చనీచములు లేకుండా సర్వభక్షకుడు అవుతాడు అని శపించింది. ఆ కారణం చేత మొగలి పువ్వు పూజకు పనికిరాదు. ఇక పూజకు పనికిరాని ఆ రెండవ పువ్వు సంపంగి పువ్వు. ఫ్రెండ్స్, మీరు కనుక ఆ శివయ్య భక్తులైతే ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదో తెలిపే ఒక పురాణ కథ కూడా ఉంది. అది ఇప్పుడు మనం తె పూర్తి వివరంగా తెలుసుకుందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానిని భూ కైలాసం అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణము వెళుతూ దారిలో ఒక సంపెంగ చెట్టును సేవించి తిరిగి వెళుతున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరే కనిపించాడు. నారదుడు చెట్టు దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా కూడా తెలియదని చెప్పమని ఆ బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత ఆ సంపంగి చెట్టు నాకు తెలియదు అన్నది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపంగి పువ్వులతో స్వామివారిని అర్చించబడి ఉన్నారు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. నారదుడు ఆ బ్రాహ్మణుడిని పిలిచి ఈ పువ్వులతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగారు. నారద మహర్షి, ఈ పువ్వులను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్చించినాడు. సంపెంగ పువ్వులతో శివుడిని అర్చించినందుకు గాను ఫలితంగా ఆ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేషమైన ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు ఆ మహాబలేశ్వరుడితో నారదుడు, దేవదేవ, ఆ కపట బ్రాహ్మణుడిని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి, ప్రభువు శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడైనాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయము అర్జించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో సగం తీసుకుని ఆవులో కూడా సగభాగం ఇమ్మంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణు వీడుతూ ఉన్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షిస్తావెందుకు? ఆ దుష్టుడిని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. సంపంగి చెట్టు దగ్గరకు పోయి, ఓ వృక్షరాజా, నువ్వు నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు? ఎందుకు నీ పూలు తీసుకుని వెళ్తూ ఉన్నాడు అని అడిగినాడు. నాకు తెలియదు అన్నది ఆ సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పువ్వులంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్పావు. అందుచేత నీ పువ్వులు శివ పూజకు ఇక నుండి పనికిరావు అని చెప్పి శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుడిని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు.
నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాలావేలబడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు కరుణించి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. కాబట్టి మహాశివరాత్రి రోజున మీరు మొగలి పువ్వులను కానీ లేదా సంపెంగ పువ్వులను కానీ పూజలో వాడకూడదు. ఈ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహం పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.